నా యేసు గొప్పవాడు, నా యేసు గొప్పవాడు, నా యేసు గొప్పవాడు.
ప్రార్థన చేసుకుందాం. లూకా గారు రాసిన సువార్త
లైట్ అయిందా?
పద్దెనిమిదవ అధ్యాయం నలభై రెండవ వచనం. యేసు చూపు పొందుము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పాడు. వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరచుతూ ఆయనను వెంబడించాడు. ప్రజలందరూ అది చూచి దేవుని స్తోత్రం చేశారు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు దగ్గరకు, అంటే యేసుక్రీస్తు ప్రభువారు మార్గమున వెళ్ళుచుండగా ఒక ఆయన ఏం చేశారంటే కేకలు వేసిండు అనమాట.
అంతే
హ్మ్.
ఈయన ఎవరు అనంటే ఆయన యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు ఒక గుడ్డివాడు త్రోవ పక్కన కూర్చుండి భిక్షం అడుగుకొని చుండెను.
విశ్వాసం మరి ఎంత డౌన్లోడ్
హ్మ్.
ఈ గుడ్డి ఆయన భిక్షం అడుక్కున్నాడు త్రోవ
చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
పక్కన కూర్చొని.
నాకు
కూర్చున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆ మార్గమున వెళుతుంటే ఆయన ఏం చేస్తున్నాడంటే,
హ్మ్.
అది తీసుకో, పైన ఉంది.
నజరేయుడైన యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేశాడు.
హ్మ్.
ఆయనేమో ఏం కలిగి ఉన్నాడంటే విశ్వాసం కలిగి ఉన్నాడు.
హ్మ్.
ఇప్పుడు దేవుడు ఏం చేస్తారంటే ఆయన చెప్పే విషయం ఆయన చేసేది ఏ విధంగా చేస్తారంటే, వీళ్ళు విశ్వాసం కలిగి ఉన్నారా లేదా అనేది ఆయన చూస్తారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు విశ్వాసం కలిగి ఉన్నారనుకోండి, ఇప్పుడు ఈ వ్యక్తి పిలుస్తున్నాడు, చూపు కావాలి నాకు, నన్ను స్వస్థపరచయ్యా అనని కేకలు వేస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
కేకలు వేస్తుంటే ఆయన మార్గమున వెళుతూ ఉన్నారు. ఇప్పుడు వెంట ఉన్న శిష్యులు ఏం చేస్తున్నారంటే, ఆయన వెళ్ళిపోయిండు, ఇంకేడా నిన్ను దాటి
హ్మ్.
వాడు
వెళ్ళిపోయిండు
అదే.
వెళ్ళిపోయాడు, ఇంకేముంది ఆయన వచ్చాడయ్యా.
అని వీళ్ళు అంటున్నారు. అంటుంటే అప్పుడు ఈ గుడ్డివాడు ఈయన ఏం చేస్తారంటే, ఇంకా దావీదు కుమారుడా యేసు యేసు అనని గట్టిగా కేకలు వేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
యేసుక్రీస్తు ప్రభువారు అప్పుడు వింటారన్నమాట.
హ్మ్. హ్మ్.
అంటే ఆయనలో ఏం చూశారని అంటే, ఈయన దాటి వచ్చారు, ఒకసారి పిలిచారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు విశ్వాసం కలిగి ఉన్నారనుకోండి, మరలా పిలుస్తాడు.
కలిగున్నారు. పిలుస్తారు.
విశ్వాసం కలిగి ఉంటే మరలా పిలుస్తాడు.
పిలుస్తారు.
అదే ఆయన చేస్తారు వద్దే వస్తాయి అంటావా అనే నమ్మకం ఉంది, అపనమ్మకం ఉందనుకోండి, పిలవడిక.
అదే. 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 హ్మ్. హ్మ్.
కానీ ఈయన ఏం చేశారంటే మరలా మరలా గట్టిగా కేకలు వేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ కేకలు వేసే ఆ సందర్భాన అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చూసి దగ్గరకు వచ్చి నీకేం కావాలన్నప్పుడు, అయ్యా నాకు చూపు కావాలన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెను, చూపు పొందుము అనని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెంటనే చూపు పొంది, అక్కడ చెబుతున్న విషయం ఏంటంటే, వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరచుచు ఆయనను వెంబడించాడు. ప్రజలందరూ అది చూసి దేవుని స్తోత్రం చేసిరి. ఇప్పుడు గుడ్డి వారికి ఏమిచ్చారు? చూపిచ్చారు. ఆ చూపు రావడానికి ఒకటి కారణం ఏంటంటే అతను కలిగి ఉన్న విశ్వాసం.
అమ్మ, ఇది పట్టుకో.
ఆ విశ్వాసంతో మనం పిలిచినప్పుడు, విశ్వాసంతో కేకలేసినప్పుడు, విశ్వాసం మనం కలిగి ఉన్నప్పుడు దేవుడు ఏం చూస్తారని ఆయన స్వస్థపరచాడు.
ఇట్రా మహన్య, నిలబడు.
మన విశ్వాసమే మనలను ఏం చేస్తుంది? కాపాడుతుంది, రక్షిస్తుంది, స్వస్థపరుస్తుంది. హెబ్రీ రాసిన పత్రికలో విశ్వాసుల వీరుల జాబితా ఉంది. అబ్రహాం గారి కాడి నుంచి వాళ్ళందరూ కూడా వాళ్ళు కలిగి ఉన్నది ఏమిటంటే విశ్వాసం కలిగి ఉన్నారు, దేవుణ్ణి వెంబడించారు. విశ్వాసంలోనే అద్భుతం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడైనట అసాధ్యమని గ్రంథం చెబుతుంది.
సాధ్యం.
మనకి ఏ సమస్య అయినా ఏదైనా కానీ ప్రతి ఒక్కటి కూడా మనం విశ్వాసంతో కేక వేసినప్పుడు, విశ్వాసంతో పిలిచినప్పుడు, విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు మనకు స్వస్థత అనేది జరుగుతుంది. విశ్వాసంతోనే మనం అడగాలి. అదేవిధంగా ఒకనాడు పిల్లలు పుట్టరు అన్నప్పుడు ఎక్కడికి వెళ్ళినా, సత్తుపల్లి ఏంటి, తిరువూరు ఏంటి, ఏ ఊరు వెళ్ళినా ఈ ఈయనకే లేదండి అవకాశం లేదు అని అని చెప్పారు.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు తిరువూరులో చెప్పినప్పుడు అక్కడ అక్కడ చెప్పినప్పుడు వచ్చి ప్రభా ఇలా పుట్టరంట ప్రభా అని ఏడ్చుకుంటూ ప్రార్థన చేసినప్పుడు దేవుడు అద్భుతమైన కార్యం చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అసలు నాలుగు నెలల వరకు ఆమె గర్భం కడుపుతో ఉన్నట్టు, అంటే గర్భాన ఉన్నప్పుడు గర్భం ధరించినట్టు కూడా తెలియలేదు.
చేశారు. ఉమ్. తెలియదు.
తెలియలేదు.
అంత విధంగా ఆశ్చర్య కార్యాలు ఆయన చేస్తూ ఉంటారు.
చేశారు.
గొప్ప దేవుడు ఆయన.
ఉమ్,
అంటే మనం ఎలా ఏం కలిగి ఉండాలంటే విశ్వాసం కలిగి ఆయనకు మొరపెట్టుకోవాలి.
విశ్వాసంతో కలిగి ఉండాలి.
దీనికి
ఉమ్.
ఏది కూడా అంత ఖర్చు అనేది ఇవేమనేది ఉండదు.
అదే ఉండదు, ఉండదు.
ఆయన ఏమో నీది నాకు అవన్నీ ఇవ్వు, లేకపోతే అది ఎట్టా నువ్వు ఎట్ట చేయ అట్ట చేయ ఏమీ అడగరు.
ఉమ్. అడగడు, అడగడు.
ఆయన చేస్తున్న చెబుతున్న విషయం ఏంటంటే విశ్వాసం కలిగి ఉండాలి అని చెప్తున్నారు.
ఉండాలి చాలు.
మరి ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ లోకంలో బాగుండాలి, ఫలించాలి, అభివృద్ధి చెందాలి, సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి.
ఉమ్. అవును, అవును.
తర్వాత నాతో పాటు ఉండాలంటే అంటే దేవునితో పాటు ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు.
కోరుకోండి. ఉమ్.
అందుకే ఈ లోకానికి వచ్చి మన కోసం శిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు.
చెప్పారు.
మరి ఈ విధంగా మాట్లాడించిన తండ్రి దేవుని కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ, త్వర శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ మాటలు అందరికీ.